రెసిడెంట్స్ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఖచ్చితంగా రేపు వచ్చే ఎలక్షన్ లో ఏదులాపురం మున్సిపాలిటీని సిపిఎం పార్టీ బీఆర్ఎస్ కూటమి ఖచ్చితంగా గెలుచుకోబోతుంది. అందులో భాగంగా మీ 18వ వార్డులో బాలమ్మ గారిని మీరందరూ కూడా ఖచ్చితంగా గెలిపించాలి. ముఖ్యంగా ఈ శ్రీ సిటీలో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, మీ అపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇంకొకరు కానీ అందరికీ, మీకు ఎవరికి కూడా ఈ వెంకట్రావు అనేవాడు ఫ్రీగా ఇవ్వలేదు. అసలు వెంకట్రావు ఇక్కడ మన దగ్గర బతకడానికి వచ్చిండు. బతకడానికి వచ్చినోడు బతికే విధంగా బిజినెస్ చేసుకుంటే మనకేం ఇబ్బంది లేదు. కానీ అనవసరంగా మీ అందరి మీద పెత్తనాలు చేసి మిమ్మల్ని చేస్తే ఒక్క నిమిషం కూడా ఊరుకోం. మేము లాస్ట్ టైం కూడా మేము ఒక్కరోజు కూడా వాళ్ళ జోలికి వెళ్ళలే. ఏ బిజినెస్ చేసుకుంటారు, ఎవరి బిజినెస్, మనం ఎవరి జోలికి పోము, ఎవరిని మనం ఇబ్బంది పెట్టాము. కానీ కేవలం బతకడం కోసం ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరి మీద దౌర్జన్యాలు చేస్తే మిమ్మల్ని అందరినీ బెదిరిస్తే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. మీరు ఎవరు భయపడద్దు. అవసరం ఉంటే ప్రత్యక్షంగా వెంకట్రావు ఏది కావాలంటే అది చేస్తాం, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. మీరు ఎవ్వరు భయపడద్దు. ఖచ్చితంగా మీరు ముఖ్యంగా సీసీ వాళ్ళకి చెప్తున్నాం, మీరు ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా భయపడద్దు. మీకు ఎవ్వరికి కూడా ఫ్రీకి ఇవ్వలేదు అతను. ఏమైనా ఫ్రీకి ఇచ్చిందా? ఫ్రీకి ఇస్తే అతను చెప్పినట్టు చేయండి. అపార్ట్మెంట్ రావద్దు, ఎవరు రావద్దు? పోదాం వస్తారు. ఎవరు రావద్దు? రావద్దు? ఎవరు రావద్దు? ఎవరైనా రావద్దని? రావద్దని ఎవరన్నారు? వెంకట్రావా? ఇప్పుడు బాండి ఆయన కాదు, అట్లా కాదు కదమ్మా, అది కరెక్ట్ కాదు కదా. అదేమో ఎవరు ఇష్టం వచ్చినా వాళ్ళు ఓటేసుకుంటారు, ఎవరు కావాలంటే వాళ్ళకి వేస్తారు. ఏం లేదమ్మా, మీరు ఎవ్వరు కూడా ఒక్క సెకండ్ కూడా ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, శ్రీ సిటీ వాళ్ళు ఒక్క నిమిషం కూడా ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు నచ్చిన విధంగా మీకు నిజంగా యాకూబ్ మంచి సర్వీస్ చేస్తారనుకుంటే ఓట్లు వేయండి. మిమ్మల్ని మేము బలవంతంగా ఓట్లు వేయమని అడుగుతున్నాం. ఖచ్చితంగా మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసే హక్కు మీకు ఉంది. ఇప్పుడు ఎవరైనా ఫ్రీగా ఇచ్చిన వాళ్ళే ఊరుకోరు. ఇప్పుడు మేము 5 ఏళ్లలో మస్తు మందికి, పిల్లలకు పెద్దోళ్ళకు మస్తు మందికి ఫ్రీ సర్వీస్ చేసినాం, అయినా వాళ్ళు ఓట్లు వేయలేదు. నేనేమనలే. ఇప్పుడు ఇవాళ బాధపడుతున్నారు. ఓటు అనేది వాళ్ళ ఇష్టం, మనం సర్వీస్ చేయడం అనేది మన బాధ్యత, మనకు అవకాశం ఉన్నది మనం చేస్తాం. అంతేగాని నేను ఇల్లు కట్టించి నేను ఫ్రీ కట్టించిన మనం వీడికి వచ్చి ఆయాలు వచ్చిన రోజు పరిస్థితి ఏంది, ఈ రోజు ఏంది, ఎట్లా ఉన్నాడు ఈ రోజున మీ అందరికి తెలుసో లేదో, అతను ఎక్కడ స్టార్ట్ అయ్యిండు ఏమైంది మాకు అన్ని తెలుసు. కానీ మనం బిజినెస్ చేసుకునే వాళ్ళ జోలికి మనం వెళ్ళొద్దు. మనకెందుకు, ఎవరు బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, మనం ఏమనలే. రైట్ రైట్, మంచిది.
మీకు డ్రైనేజ్ కానీ ఇక్కడ డ్రైనేజ్ మిషన్ దగ్గర రెండు సమస్యలు ఉన్నాయి. గుడి ఒకటి అడుగుతున్నారు, తప్పకుండా కూడా వాటికి ఫండాలు పొందిన కానీ నియోజకవర్గంలో చర్చిలు కానీ మసీదులు కానీ 1000కి పైన గుడి.
ఇప్పుడు మీ అందరు కూడా మీ కాలనీలో మీరు ఏదైనా తప్పకుండా చేస్తారు, మీ అందరికీ తెలుసు అనుకుంటా. పాలేరు నియోజకవర్గంలో దగ్గర దగ్గర 1300-1400 గుళ్ళు, చర్చిలు, మసీదులు ఏది కావాలంటే అది కట్టించినాం.
ఒక్కటి కాదు, రెండు కాదు. ఇప్పుడు మీ పక్కన ఉన్న ఈ కాలువ పక్కన ఉన్న మన గులగ వాళ్ళకు ఆ గుడి కూడా ఆ రోజున వాళ్ళు వాగ్దానం చేసి చేయకపోతే మళ్ళీ నేనే కంప్లీట్ చేసిన. ఒక్కటి కాదు, ప్రతి ఊళ్ళు ఇచ్చినాం. మీరు ఇవాళ వాళ్ళేదో చెప్పకుండా మీరు మోసపోకండి, ఖచ్చితంగా చేపిస్తాం, ఏం కావాలన్నా చేపిస్తాం.
బారగూడెంలో మేము చెప్తున్నాం, మీ వ్యాపారాలు అడ్డవచ్చని కాదు, మా బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా చేస్తుంది. ఈ బీఆర్ఎస్ పార్టీకి నష్టం అయితే మటుకు దానికి తప్పకుండా ప్రతిఫలం 30 నెలల్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ ఎంత పెద్ద స్థాయి అయినా సరే తప్పకుండా చూపిస్తాం.